Audio Jungle. Audio Jungle.
Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. మాకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉన్న మా ఇంటి మనుషులైన రాజు, కవిత వాళ్ళు కొమరవెల్లి మల్లన్నకి ఎల్లమ్మకి కళ్యాణానికి ఆదివారం నాడు, రేపు వచ్చే ఆదివారం మే పంతొమ్మిదవ తారీఖు ముహూర్తం పెట్టుకున్నారు. దానికి ముందు వాళ్ళు ఏంటంటే దేవుడి మైలలు అని చేస్ చేస్తారట. ఆ విధానం ఏంటో చూద్దుగాని రా అమ్మా అనేసి. ఎందుకంటే నేను అమ్మవారికి వడిబియ్యం పోయడం అవన్నీ గుడి అది ఉంది కదా వాళ్ళకి, ఆ గుడి మెయింటైన్ చేస్తారు మా కాలనీలో. అది వెళ్ళడం నాకు అలవాటు అయిపోతే ఒక్కసారి వచ్చి చూడు ఆ విధానం అన్నారు. సరే అనేసి నేను వెళ్ళానండి. వెళ్ళి ఉన్నది ఉన్నట్టు వీడియో మీకు పెట్టేస్తున్నాను ఎక్కడ, ఎందుకంటే కొన్నన్ని నాకు తెలియవు కదా. ఒగ్గులు అంటారట, వాళ్ళు వచ్చి ఆ కార్యక్రమాలు చేశారు. ఆఖరి దాకా ఉండలేదు. గుమ్మడికాయ కొట్టి మేకపోతుని, ఆ మేకపిల్లనేమో వాళ్ళు బలిస్తారట. ఇంక నేను ఆ బలి అది నేనైతే వీడియోలో పెట్టలేదు, నేను చూడలేను కూడా. అంతదాకా పూజా విధానాన్ని అయితే మీకు చూపించాను. చాలామంది తెలంగాణలో ఎల్లమ్మకి మైలలు తీయడం అన్నది చాలామందికి తెలుసు. నా సబ్స్క్రైబర్స్లో కూడా చాలామందికి వాళ్ళ ఇంటి దేవుడు అది. ఆ దేవుడిని అన్ని బయటికి తీసుకొచ్చి ఆ గద్దెనంతా వాళ్ళు శనివారం నాడు మళ్ళీ ఆ ఒగ్గులు వచ్చి గద్దెనంతా చక్కగా వాళ్ళు ఇచ్చేస్తారట. ఆ విష ఆ విధానం ఏంటి అన్నది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను. నాకు కొత్తేనండి, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. వాళ్ళు పిలిచారు కదా అని వెళ్ళాను. ఎందుకంటే అమ్మవారి దాని పండుగ సందర్భంగా రమ్మని పిలిచినప్పుడు తాంబూలానికి ఎందుకు వెళ్ళకూడదని. నాకేంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, వీళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, నాకు కులమతాలతో సంబంధం లేదు. మంచితనం మానవత్వం ఉంటే ప్రతి ఒక్కరూ నాకు అందు నాకు చాలా చాలు. మతాన్ని నేనైతే చూడను, వాళ్ళ మంచితనాన్ని చూస్తాను. అందుకే వాళ్ళు కూడా మా ఇంటి మనుషులు అయ్యారు. మం మంచితనమే కావాలండి. నలుగురిలో మంచితనంగా ఉంటే మనకి రోజులు ఉంటాయి. వాళ్ళ మన మంచితనాన్ని బట్టే మనకి కూడా ఎదురై ఏదైనా సరే మంచి జరుగుతుంది. అందుకే పిలవగానే వెళ్ళాను. వెళ్ళి అదేదో కొత్తగా ఉంది కదా అనేసి ఒక వీడియో తీశాను. కానీ ఈ వీడియో కూడా చాలామందికి తెలుసు. నేను కూడా చాలాసార్లు చాలామంది వీడియోలు అయితే చూశాను యూట్యూబ్లో. ఇది వాళ్ళ ఇంటి వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరూ వచ్చి ఈ విధానం అంతా మీకు చూపించాను. లాస్ట్లో ఏంటంటే మేక చిన్న మేకపిల్లని బలి ఇవ్వడం, ఆ ఒగ్గులు దాన్ని తీసి అక్కడ వండుకొని తింటారట. అదైతే ఇంక నేను పెట్టలేదండి, నేను చూడలేదు కూడా, అలాంటివి నేను చూడలేను. అంతదాకానే వీడియో అయితే చూశాను. చూసి మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్నది ఉన్నట్టు వాళ్ళ వాళ్ళ మాటలు వాళ్ళ దీంతోనే చూడండి అమ్మవారు అయితే ఏంటంటే చాలా సత్యం అండి. వాళ్ళు కో ఆ అమ్మాయి అయితే మల్లన్న బంగారం అని తీసుకొస్తుంది. మల్లన్న భక్తులు చాలాను.
ఆ బంగారం ఏ అవసరానికైనా మనకు ఒంట్లో ఏం బాగుండకపోయినా నేను నా పిల్లలకి, కొడుకు కోడలికి, కూతురాలు వాళ్ళకు కూడా ఈ బంగారాన్ని పంపిస్తాను. వాళ్ళు ఏంటంటే అవసరార్థం వాళ్ళు చక్కగా పసుపు నుదుటికి పెట్టుకుంటారు. ఆ అబ్బాయి కూడా అవసరం, ఎవరికైనా ఏ సమస్యలు ఉన్నా కూడా అతను అతని మీదకి దేవుడు వస్తాడు. వాళ్ళ సమస్యలని అతను ఆ అమ్మ ఎలా అయితే చెప్పిందో ఆ విధంగా వాళ్ళు చేస్తారు. ముగ్గురో నలుగురో వచ్చారు. వాళ్ళని ఒగ్గులు అంటారట, మీకు తెలిసే ఉండొచ్చు వాళ్ళ పేర్లు, నాకైతే ఇది కొత్త. సరే తీశాను కదా అనేసి ఉన్నది ఉన్నట్టు పెట్టాను. చూడండి వీడియో చివరి దాకా. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అతనికైతే ఆ సందర్భంగా ఒంటి మీదకైతే దేవుడు వచ్చాడండి. అది వాళ్ళు ఏదో వాళ్ళకి ఏది చెప్పారో మరి నేనైతే, ఎందుకంటే ఈ గుడిలో అయితే నాకు అతనికి ఎప్పుడైతే వచ్చిందో నా మీద కూడా అమ్మవారు రెండు మూడు సార్లు వచ్చింది. అందుకే నేను అసలు అటువైపే చూడలేదు, అమ్మవారినే చూడలేదు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నారు, వెంటే వాళ్ళ ఇంట్లో మనుషులు ఉన్నారు. నేను చాలాసార్లు మీకు గుడి అయితే పెట్టాను, ఎల్లమ్మ గుడి. ఆ ఎల్లమ్మ గుడి లోపలికి వెళ్తే కూడా నాకు అమ్మవారి ఒంటి మీదకి వస్తుంది. అది నా అదృష్టమో మరి ఏంటో తెలీదు. ఇతను కూడా, ఇతను ఏంటంటే ప్రతి ఆదివారం లక్ష్మి అలా కూర్చుంటారు. దేవుడి దగ్గర కూర్చుంటే చాలామంది వస్తారు. వచ్చి వాళ్ళ ప్రశ్నలు కనుక్కుంటే జవాబులు చెప్తే అమ్మవారి జవాబులు చెప్తారు. ఆ విధంగా వాళ్ళు నడుచుకుంటారు. అలాగా పూజ అది చేసుకున్నారు. చివరిదాకా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి, లైక్ ఇచ్చి చూడండి. ఇదండి వాళ్ళ ఆ గూట్లోంచి దేవుళ్ళని ఆ మూడు పెళ్ళని తీసుకొచ్చారు రాజు కాస్త. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ దేవుడి గూట్లో ఏమేంటి దేవుళ్ళు ఉన్నారో అందరినీ తీసుకొచ్చి బయట ఆ వడ్లు అవి పోసారు కదా, దాని మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి దాని చుట్టూ ఐదు ప్రదక్షిణాలు ఎన్నో చేశారు. చేసిన తర్వాత వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళు పూర్తి చేసుకున్నారు. ఇంకా నేను చివరి దాకా ఉండలేదు, ఎందుకంటే మా వారికి ఇంకా రాత్రి ఎనిమిదిన్నర అయిపోయింది, ఆరున్నర అన్నారు, ఏడు మొదలెట్టారు. ఇంకా నేను వంట అది చేసుకోవాలని వచ్చేసాను. వాళ్ళ పిల్లలందరూ కూడా, వాళ్ళ ఇంటి సభ్యులందరూ కూడా ఆ దేవుళ్ళు లోపల ఏమైతే ఉన్నాయో అందరూ దేవుళ్ళని చక్కగా పట్టుకొని ఐదు సార్లు తిరిగి అందులో పెట్టి వాళ్ళు పూజించి నైవేద్యాలు పెట్టుకున్నారు. అన్న నైవేద్యం పెట్టుకున్నారన్నమాట, పసుపు కుంకుమ వేసి. చూశారు కదా, ఇదండి వీడియో, ఈరోజు వీడియో తీశాను కదా. అంటే మనం దేవుడికి మేము ఎలాగైతే తిరుమంజనాలను చేసుకుంటామో దేవుణ్ణి కడి శుభ్రం చేసుకోవడం అలాగా, అలాగే వీళ్ళు కూడా ఇలా చేసుకుంటారు. అంటే ఏంటంటే తను చెప్పడం, కళ్యాణానికి ముందు మనం పెళ్లి కూతురు చేయడం అలాంటివి ముహూర్తాలు పెట్టుకుంటారు కదమ్మా, అలాగే మేము కూడా ఇలా మైలలను తీసి ముహూర్తానికి రేపు పంతొమ్మిదో తారీఖు కళ్యాణం కదా, దానికి ముందు ఇలా చేసుకుంటాం అని చెప్పింది ఆ అమ్మాయి. అది ఎవరి పద్ధతులు వాళ్ళవి, దాన్ని మనం ఎవరిని ఇచ్చేయకూడదు. చూడండి ఎంత బాగున్నారో, నిండుగా ఉన్నారు వాళ్ళ విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి.
ఉంటానండి, మీ పార్థ. వీడియో అయితే చివరిదాకా చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఎల్లమ్మ కూరల పొయ్య కూర మీద పుట్టగిల పుట్టు మల్లన్న పేరు మీద మనకు నూట ఒక్క రూపాయి భక్తాలు చల్లగా వదిలిమైన నూట ఒక్క ఇరవై నూట ఒక్క లక్షలు కలిగని
రమణమూర్తి పార్థసారథి.
రమణమూర్తి కాంతి శాంత రమణమూర్తి ఇద్దరు భార్య భర్త ఎల్లమ్మ పేరు మీద మల్లన్న పేరు మీద మంకాలమ్మ పేరు మీద మనకు రెండు వందల నూట యాభై రూపాయలు భక్తాలు చల్లగా వదిలిమైన మామగారు ఏ పేరు? ఏ పేరు? ఎల్లమ్మ పేరు మీద మల్లన్న.